Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చాలా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ చూద్దాం. పండగలప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా చాలా ఈజీగా చేసుకునే గోధుమ రవ్వ కేసరి. దీనినే దొడ్డు రవ్వ siraa అని కూడా అంటారు. ముందుగా ఒక గ్లాస్ దొడ్డు రవ్వని తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. ఆ వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ వేడయ్యేంతలోపు గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అది కరిగిన తర్వాత అందులో కొన్ని నల్ల ద్రాక్షలు వేసుకున్నాను. అది వేయించుకొని అందులోనే ఒక గ్లాస్ దొడ్డు రవ్వను వేసుకోవాలి. రవ్వని ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా రవ్వని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే దొడ్డు రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేడి చేసుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని రవ్వని మంచిగా ఉడకనివ్వాలి. షుగర్ కూడా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు రవ్వని ఉడకనివ్వాలి. మూడు నుంచి నాలుగు పొంగులు వచ్చిన తర్వాత ఒకసారి రవ్వని కలుపుకొని ప్లేట్తో కవర్ చేసుకొని లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ రవ్వని ఉడకనివ్వాలి. రవ్వని ఇలా కొంచెం చేతులతో ప్రెస్ చేసి ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. రవ్వ ఉడికినట్లయితే అందులో వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే అండి, దొడ్డు రవ్వతో చేసుకునే siraa రెడీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పండగల టైంలో తక్కువ టైంలో చేసుకునే స్వీట్ రెసిపీ ఇది. దీన్నే గోధుమ రవ్వ హల్వా అని కూడా అంటారు. ఈ దొడ్డు రవ్వ siraa మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.